శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము పద్నాలుగవ అధ్యాయము. వృషణోత్సర్గం. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తరువాత వశిష్ఠుల వారు జనక మహారాజునకు జన్మాంతర కృత పాపాలు నశింపజేసే వృషోత్సర్గాన్ని వివరించటం ప్రారంభించారు. రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతల ప్రీతి కొరకు ఎద్దు నచ్చువేసి విడిచిపెట్టిన వారికి పుణ్యాన్ని గురించి వివరిస్తున్నాను, వినుము. ఈ విధంగా చేసిన వారికి కోటి పర్యాయాలు గయాశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసానికి మించినది మరొకటి లేదు. కార్తీక పౌర్ణమి నాడు పరమేశ్వర ప్రీతి కొరకు శివలింగ దానం చేసేవాడు ఇహలోక సుఖాలన్నీ అనుభవించిన తర్వాత జన్మాంతరంలో సార్వభౌముడవుతాడు. కార్తీక మాసంలో లింగదానం మోక్ష ప్రధానమని పెద్దలు అంటూ ఉంటారు. కార్తీక వ్రతం చేసేటప్పుడు పొరుగింటల్లో పూజించడం, పితృశేషాన్ని పూజించడం, నిషిద్ధమైన దానిని రక్షించడం, శ్రాద్ధ భోజనం చేయడం, తిలదానం పట్టడం అనే ఐదింటిని కార్తీక వ్రతం చేసినప్పుడు విడిచిపెట్టాలి. అంతేకాక కార్తీక మాసంలో అమావాస్య పౌర్ణిమలయందు, ప్రత్యాబ్ది శ్రాద్ధంలోనూ, ఆదివారము నాడును, సూర్యచంద్ర గ్రహణ కాలంలోనూ రాత్రి భోజనం చేయకూడదు. ఏకాదశి ముందటి వెనుకటి దినాలైన దశమి ద్వాదశంలోనూ కార్తీక వ్రతం చేసే గృహస్థుడు, మాసవ్రతం చేసేవాడు రాత్రి వేళ భోజనం చేయకూడదు. భోజన నిషేధం గల దినాలలో ఛాయాభక్తం మహర్షుల చేత విధింపబడి ఉండటం వలన సూర్యాస్తమయానికి ముందే భోజనం చేయాలి. దాని వలన వక్తవ్రతం కలుగుతుంది. కాబట్టి వక్తమును అనగా రాత్రి భోజనము చేయకూడదు. కార్తీక మాసంలో నూనెతో తలంటు పోసుకోవడం అంటే అభ్యంగనం, పగటి నిద్ర, కంచుపళ్ళెంలో భోజనం, నిర్బంధపూర్వక నిద్ర, ఇంట్లో స్నానం చేయటం, రాత్రి భోజనం చేయటం, వేదనింద, శాస్త్రనింద వదిలిపెట్టాలి. వేడి నీటితో స్నానం చేయకూడదు.
కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయాలి. అది ఉత్తమమైన మార్గం. అవకాశం లేనప్పుడు చెరువులు, కాలువలు, కోనేర్లు పుణ్యనదులుగా భావించి స్నానం చేయాలి. కార్తీక మాసమంతా సహస్రనామార్చన చేయాలి. ఈశ్వరునికి కల్పోక్త ప్రకారంగా షోడో షోడశోపచార పూజ చేయాలి. ప్రార్ణాతీకాంత దేవేశ పద్మజాచాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణాదయచారే దత్తం చేదము మీపతే అని అర్ఘ్యం ఇవ్వాలి. ఈ విధంగా అర్చించిన వారు పుణ్యములన్నింటినీ పొందగలరు. పితృదేవతలను ఉద్దేశించి భక్తితో బ్రాహ్మణునికి భోజనం పెట్టిన వారి పితరులంతా తృప్తి పడతారు. తిలతర్పణం చేస్తే పితృదేవతలంతా తనివి చెందుతారు. పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్నవారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. కార్తీక మాసమంతా వ్రతం చేయలేని వారు ద్వాదశి నాడైనా వ్రతం చేసినట్లయితే అతడు ఉత్తమ దీపం వెలిగించడం వల్ల విష్ణులోకం పొందుతాడు అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందలి పదునాలుగవ అధ్యాయము సంపూర్ణము.